జయమ్మ సార్.
ఏ ఊరు మీది?
ఈ ఊరు ఎల్లమ్మగూడెం. ఊరు మంచిదే, పోటీ చేసిన సందీప్ రెడ్డి మంచివాడే. వాళ్ళంతా మధ్యలో బోకరా. అవన్నీ రౌడీ. వినవా? ఆయన మంచోడు కాడు. సందీప్ రెడ్డి మంచోడే, మంచి పనులే చేస్తాడు.
ఊళ్ళే.
మా ఊళ్ళోనా దేవుని గుడి కట్టించిండు, రోడ్లు పోసిండు, ఇండ్లు తెచ్చిండు. మాకు ఆపద వస్తే వాదుకుంటాడు. విన్నావా? ఏదైనా ఆపద అంటే వస్తాడు, పావులంటే పెడతాడు, తీసుకొస్తాడు, ఏడికైనా తీసుకుపోతాడు. మాకు ఏదైనా ఒక మా ఇంటిలాగా, మా ఇంటి మనిషిలాగా చూసుకుంటాడు మమ్మల్ని ఉంటాడు. ఇట్లా వేరే విధంగా చూసుకోడు. అదంతా అబద్ధం సారు. అదంతా అబద్ధం అది. ఆయన కుటుంబ పరిస్థితి ఆయన మాకు ఈడ తెలవంటే ఆయన లేనే లేడు ఈడ. కొన్ని రోజులు ఒక 3 నెలలు అక్కడ ఆ మెంటల్ హాస్పిటల్ వేసారు. మళ్ళీ వచ్చిండు. వచ్చి నేను ఇట్లా ఉంటా, పోటీ చేస్తాను ఉండట. ఉండి నన్ను కిడ్నాప్ చేసారు, నాకు మూత్రం దాపిచ్చారు అని ఇప్పుడు మళ్ళీ టీవీలలో పెడుతుండు. లేదు సార్, ఆడు తాగుబోతు ముండా కొడుకు, ఆయనకి మెంటల్ ఉన్నాయి, మంచోడు కాడు. ఏం లేదు, మాకు కూలం ఫీలింగే లేదు, మంచిగా చూసుకుంటాడు. అందరం కలిసి మెలిసి ఉంటాం. మాకు అట్లా ఇట్లా వీళ్ళు ఈ రకంగా చూస్తాడు, వాళ్ళని ఆ రకంగా చూస్తాడు అనేది చూడడు. అందరినీ ఒకే లెవెల్గా చూస్తాడు. ఒక ఇంటి మనుషులాగానే ఇలా కలిసి ఉంటాం.